చైనా అలాగే పాకిస్తాన్ దేశాల నుంచి పెనుముప్పు ఎదుర్కొంటున్న భారత్కి ఈ సమయంలో యుద్ధ విమానాల అవసరం చాలా ఎక్కువగా ఉంది. అది కూడా భారత వైమానిక దళంకి చెందిన యుద్ధ విమానాల సముదాయాల సంఖ్య నిరంతరం తగ్గిపోతున్న ఈ సమయంలో భారత్కి యుద్ధ విమానాలు చాలా చాలా అవసరం. దీనికోసం Tejas M K one A fighter జెట్ని వేగంగా తయారు చేయాలని భారత్ అనుకుంటుంది. అయితే భారత్ పెట్టుకున్న ఈ లక్ష్యానికి అమెరికా అతిపెద్ద అడ్డంకిగా మారింది. ఎందుకంటే భారత స్వదేశీ యుద్ధ విమానం తేజస్ ఫైటర్ జెట్లో అమెరికాకు చెందిన జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీ తయారు చేసిన ఎఫ్ నాలుగు సున్నా నాలుగు అనబడే ఇంజిన్ని ఇన్స్టాల్ చేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఈ జెట్ ఇంజిన్లని ఇండియాకి డెలివరీ చేయడంలో అమెరికా జాప్యం చేస్తోంది. అందువల్ల ఇప్పుడు తేజస్ యుద్ధ విమానాల తయారీ ఆగిపోయింది. సరఫరా గొలుసులోని సమస్యల కారణంగా ఇలా జరుగుతోందని అమెరికా చెబుతోంది. కానీ భారత్ రష్యాల మధ్య స్నేహాన్ని విడదీయాలని అమెరికా ఎంత ప్రయత్నం చేస్తున్నా భారత్ రష్యాల మధ్య మరింత బలపడుతున్న స్నేహబంధం వల్లే అమెరికా ఇలా చేస్తుందని పలువురు విశ్లేషకులు అంటున్నారు. ఎఫ్ నాలుగు సున్నా నాలుగు జెట్ ఇంజిన్ల విషయంలో అమెరికా చేస్తున్న జాప్యం కారణంగా సమయానికి సరిపడా తేజస్ యుద్ధ విమానాలను భారత వైమానిక దళం పొందలేకపోతుంది. భారతీయ కంపెనీ హాల్ మొత్తం పదహారు తేజస్ ఫైటర్ జెట్లను భారత వైమానిక దళానికి డెలివరీ చేయవలసి ఉంది. అయితే ఎఫ్ నాలుగు సున్నా నాలుగు జెట్ ఇంజిన్ల అందుబాటులో లేని కారణంగా భారత వైమానిక దళానికి తేజస్ యుద్ధ విమానాల డెలివరీ ఇంకా ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. నవంబర్ నెలలో తొలి తేజస్ యుద్ధ విమానాన్ని డెలివరీ చేస్తామని హాల్ తెలిపింది. కానీ ఈ ఆర్థిక సంవత్సరంలో భారత వైమానిక దళం ఎనిమిది తేజస్ యుద్ధ విమానాలు పొందాలని భావిస్తోంది. తేజస్ యుద్ధ విమానంలో అమర్చవలసిన ఎఫ్ నాలుగు సున్నా నాలుగు ఇంజిన్ ఒక్కటి కూడా అమెరికా కంపెనీ ఇప్పటి వరకు ఇండియాకి ఇవ్వలేదు. నవంబర్ నెల నుంచి ఇంజిన్లను సరఫరా చేస్తామని అమెరికా కంపెనీ జనరల్ ఎలక్ట్రిక్ తెలిపింది. మరోపక్క మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు వచ్చే ఏడాది భారత వైమానిక దళం నుంచి పూర్తిగా రిటైర్ అవుతున్నాయి. అందువల్ల భారత వైమానిక దళానికి తేజస్ యుద్ధ విమానాలు సకాలంలో అవసరం. కానీ తేజస్ యుద్ధ విమానాలకి ఇంజిన్లు సరఫరా చేయడంలో అమెరికా చేస్తున్న జాప్యం చూస్తుంటే భారత్ పట్ల అమెరికా ఉద్దేశాలపై ఉద్దేశాలపై అనేక సందేహాలు కలుగుతున్నాయి. కాబట్టి చాలామంది విశ్లేషకులు భారత్ అమెరికాను వదిలేసి భారత్ ఇతర దేశాల వైపు చూడాలని కోరుతున్నాయి. ఎందుకంటే ఇలా జెట్ ఇంజన్లు డెలివరీలో అమెరికా చేస్తున్న జాప్యం వల్ల స్వల్పకాలంలో భారత వైమానిక దళంపై చాలా తీవ్రమైన ప్రభావం చూపుతుంది. దీంతో భవిష్యత్తులో ఇండియా అమెరికాతో డీల్ని రద్దు చేసుకునే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం భారత వైమానిక దళంకి నలభై ఐదు స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు అవసరం అవ్వగా కేవలం ముప్పై రెండు స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు మాత్రమే ఉన్నాయి. భారత్ అమెరికా మధ్య అనేక సమస్యలపై ఉద్రిక్తత నెలకొని ఉన్న సమయంలో తేజస్ యుద్ధ విమానాల ఇంజిన్ల సరఫరా ఆలస్యం అవుతున్నాయి. భారత్ అమెరికా మధ్య సమస్యలకి ప్రధానంగా ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను, రష్యాతో భారత స్నేహం, అలాగే మానవ హక్కుల ఉల్లంఘన ఆరోపణలు ప్రధాన కారణాలుగా కనబడుతున్నాయి. ప్రధాని మోదీ రష్యా పర్యటన చేయడం అమెరికా బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేసింది. రష్యాతో స్నేహాన్ని తగ్గించుకోవాలని భారత్పై అమెరికా నిరంతరం ఒత్తిడి చేస్తుంది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడంపై అమెరికా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అదే సమయంలో ఇండియాలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని అమెరికా చాలా పదునైన ఆరోపణలు చేసింది. దీనికి భారత విదేశాంగ మంత్రి కూడా అమెరికాకు ధీటుగా సమాధానం ఇచ్చారు. ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను హత్యకు కుట్ర పన్నారనే ఆరోపణలపై అమెరికా, కెనడాలతో భారతదేశానికి ఉద్రిక్తత పెరిగింది.